Welcome to Bhashini D S C coaching. Mega డిఎస్సిలో బహుళ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల ప్రాధాన్యాలు, కేంద్రాల సామర్థ్యం ఆధారంగా వీలైనంతవరకు ఒకే జిల్లాలోనే పరీక్ష కేంద్రాలు కేటాయించామని convener వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. కొన్ని సందర్భాల్లోనే అభ్యర్థుల రెండు, మూడో ప్రాధాన్యత పరీక్ష కేంద్రాలను కేటాయించామని, అభ్యర్థులకు పరీక్షకు పరీక్షకు మధ్య తగిన సమయం కల్పించడం ద్వారా ప్రయాణాలకు ఇబ్బందులు తలెత్తకుండా చూశామని వెల్లడించారు. మెగాడిఎస్సీ హాల్ టికెట్ల జారీ తర్వాత అభ్యర్థుల నుంచి వస్తున్న సందేహాలు, ఫిర్యాదులకు ఆయన సమాధానమిచ్చారు. పరీక్షలపై సామాజిక మాధ్యమాల్లో వస్తున్న ప్రచారాన్ని నమ్మొద్దని, హాల్ టికెట్లపై ఉన్న సమాచారమే అధికారికమైనదని స్పష్టం చేశారు. ఏమైనా మార్పులు ఉంటే అధికారిక వెబ్సైట్లో ఉంచుతామని తెలిపారు. ఈడబ్ల్యూఎస్ కోటాకు సంబంధించి అభ్యర్థుల హాల్ టికెట్లలో ఓసీ అని వర్గ సమాచారం మాత్రమే ఉంటుందని, అభ్యర్థులు దరఖాస్తు సమయంలో ఇచ్చిన వివరాల ఆధారంగా ఎంపిక సమయంలో రిజర్వేషన్లను పరిశీలిస్తామని తెలిపారు. టీజీటీ, పీజీటీ భాషేతర ప్రిన్సిపల్ పోస్టులకు మాత్రమే ఆంగ్లభాష నైపుణ్య పరీక్ష ఈపీటీ ఉంటుందని, దీనికి పరీక్ష సమయం గంటన్నర ఉంటుందని వెల్లడించారు. హాల్ టికెట్ల జారీ ప్రారంభంలో కొన్ని హాల్ టికెట్లలో ఈ పీటీ వివరాలు చూపించలేదని, ఆ తర్వాత దీన్ని సవరించి ఈ పీటీ వివరాలతో హాల్ టికెట్లు జారీ చేశామని తెలిపారు. అభ్యర్థులు తాజా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. వ్యాయామ విద్య టీచర్ పోస్టుకు సంబంధించి దివ్యాంగ విద్యార్థుల పాఠశాలలతో పాటు అన్నింటికీ ఒకే సిలబస్, పరీక్ష ఉంటుందని వెంకటకృష్ణారెడ్డి తెలిపారు.